Bjp గెలుపుపై సంబరాలు. పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ పార్టీ కరీంనగర్లో బండి సంజయ్ ఘన విజయం సాధించడంపై గన్నేరువరం మండల కేంద్రంలో మంగళవారం బీజేపీ నాయకులు కార్యకర్తలు సంబరాలు జరుపుకున్నారు. టపాసులు కాల్చి స్వీట్లు పంచిపెట్టారు. ఈ సందర్భంగా మానకొండూర్ బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జి ముత్యాల జగన్ రెడ్డి మాట్లాడుతూ దేశ ప్రజలంతా బీజేపీ వైపు చూస్తున్నారని, మోడీ పాలనపై ప్రజలకు ఎంతో నమ్మకం ఉందన్నారు. బీఆర్ఎస్ నియంతృత్వ పాలన సాగించడంతో ఆ పార్టీకి రాష్ట్ర ప్రజలు తగిన గుణపాఠం చెప్పారన్నారు. ఈ కార్యక్రమంలో మండల బీజేపీ అధ్యక్షుడు నగునూరి శంకర్, నాయకులు సత్తయ్య, కుర్ర హరీష్, గంట గౌతమ్, పుల్లెల రాములు, మహేందర్, బీజేపీ నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
भारत माता की, भारत माता की। బండి సంజయ్ నాయకత్వం. నాయకత్వం.